పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్మూర్కి విచ్చేయించున్నారు సాయంత్రం ఐదు గంటలకి ఆలూర్ బైపాస్లో అక్కడున్న లేఅవుట్లో ల్యాండింగ్ అయ్యి అక్కడ నుండి గోల్బంగా వరకు వచ్చి అక్కడ వెహికల్ ఎక్కి అక్కడ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్ షోగా వస్తారు వివిధ వర్గాల ప్రజలు మహిళలు రైతులు పెద్ద మొత్తంలో తరలి రావాలని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం అంబేద్కర్ చౌరస్తాలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు కానీ ఇంకా ఆగి ఉన్న గ్యారెంటీల విషయం కానీ రైతుల రుణమాఫీ గురించి కానీ ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ ఏ రకంగా ప్రభుత్వం ఎన్ని రోజులు ఇస్తాము అదే రకంగా రైతులకు సంబంధించి చెరుకు ఫ్యాక్టరీ విషయం కానీ పసుపుకు సంబంధించింది కానీ అన్నీ కూడా వివరంగా ముఖ్యమంత్రి గారు చెప్తారు కనుక పెద్ద మొత్తంలో ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు బాల్కొండ నియోజకవర్గ ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సింది ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మాట్లాడతారు రాబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని పురస్కరించుకొని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్మూరు పట్టణం రాబోతున్న సందర్భంగా ఆర్మూర్ పట్టణంతో పాటుగా ఈ ప్రాంత పరిసర గ్రామాలంటూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు ప్రజానిక కూడా పాల్గొని ఈ రోడ్ షో మరియు క్వార్టర్ మీటింగ్ ఏదైతుందో సాయంత్రం బిట్వీన్ ఫైవ్ టు సెవెన్ మధ్య కాలింది దీన్ని చేపడదా చేయాలని కోరుతూ ముఖ్యంగా ఎన్నికలు ఏదైతుందో ఒక విధంగా చివరి దగ్గర చేరుకుంటున్నాయి థర్టీన్త్ ఎన్నిక అంటే లెవెన్త్ ఫిఫ్ ది లాస్ట్ క్యాంపియన్ ఎన్నిక కొన్ని మధ్య అమిత్ షా గారు వారి ప్రచార కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ పట్టణం రావటం వారి ప్రసంగం విన్న తర్వాత అసలు భారతీయ జనతా పార్టీ ఒక రూపం బయటకు వచ్చింది ఇటు చక్కెర కర్మాగారాల పునః ప్రారంభమే కానివ్వండి లేక పసు బోర్డు ఏర్పాటుకు సంబంధించే కానీ అంటే వాళ్ళే ఇంత కన్ఫ్యూజన్ ఉండదు కదా అని చెప్పారంటే అసలు ఇంతవరకు దీంట్లో చక్కెర కర్మాగారాలు ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పని అరవింద్ గారు పేర్కొంటుంటే ప్రభుత్వ పరంగా దాన్ని పునః ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేస్తారు అని చెప్పని భావించారు కానీ నిన్న అమిత్ షా గారు పేర్కొన్నది చక్కెర కర్మాగార ఉందో వాళ్ళ భోజనం కానివ్వండి పెట్టి వెనుకెళ్ళే కానివ్వండి సహకార రంగంలో మేము ఆరంభించబోతున్నాం అని చెప్పి పేర్కొనడంతోనే వాళ్ళ విధానం అంటే తెలిసిన అంటే ఎంత అస్పష్టంగా ఉన్నది అనేది అంటే వాస్తవంగా సహకార రంగంలో చక్ర కర్మాగారాలు పునః ప్రారంభం చేయటానికి అన్న కేసీఆర్ గారు కూడా సుముఖత వ్యక్తం చేశారు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇక సహకార రంగంలో చక్ర కర్మాగారాలు పునః ప్రారంభంతో ఏదైతుందో ఆ నిర్వహణ భారం అనేది రైతుపై పడుతుంది రైతు ఆ నిర్వహణ భారం ప్రభుత్వ పరంగా ఇస్తుందో యాజమాన్యం అది చేయబడాలనే చేపడాలనే ఇస్తుందో ఉద్యమం ఇలా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నదో ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సబ్ కమిటీ ఏర్పాటు చేయబడటం మిత్రు సీధర్బాబు గారి ఆధ్వర్యంలోపల వారి బోధన్ ప్రాంతం పర్యటించడము అట్లాగే మెట్పల్ ప్రాంతం పర్యటించడము రైతులతో ఏది ఎత్తుందో సమాలోచన చేయటము బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ నాటికి ఏది ఎత్తుందో చక్కెర కర్మాగారాలు క్రషింగ్ ఆరంభమైన విధంగా నిర్మాణాత్మకంగా కార్యక్రమాన్ని వారు చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా ఏది వారు నిజామాబాద్ పర్యటనలో నామినేషన్ ప్రక్రియ సందర్భంగా బై సెవెంటీన్త్ సెప్టెంబర్ కేబినెట్ నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది పేర్కొన్నారు కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ప్రభుత్వ పరంగా చకర కర్మాగారాలున ప్రారంభం చేయటానికి నిర్మాణాత్మకంగా ఏ విధంగా వ్యవహరించబోతుంది అనే కార్యాచరణ ప్రకటిస్తుంది అదే భారతీయ జనతా పార్టీ ఏ విధమైనటువంటి ఒక ఆలోచన చేయకుండా అస్పష్టంగా ఏదో దాటవిత ధోరణితోనే ఉందో ఇలా మరొకసారి రైతాంగం మభ్యపెట్టే విధంగా ప్రకటనలు చేయడం జరుగుతుంది దయచేసి గమనించాలంట ఇలా పసుబోర్డు సంబంధించి కూడా రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల సందర్భంగానే మీరు అరవింద్ గారు ఏదైతుందో ఐదు రోజులు పసు బోర్డు ఏర్పాటుకు సంబంధించి మరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పాను ఐదు సంవత్సరాలు గడిచిపోయితే నేను అమిత్ షా గారు ఏం పేర్కొంటారు మేము పసుబోర్డు నిజామాబాద్ కేంద్రంగానే ఏర్పాటు చేస్తామని చెప్పాను అంటే దాని అర్థమేంటి ఇంతవరకు మీరు ఏర్పాటు చేయలేదన్నట్టే కదా నేను అమిత్ షా గారు పేర్కొంటుంది ఏంటి మీ పసు బోర్డు నిజామాబాద్ కేంద్రంగానే ఏర్పాటు చేస్తాం అంటే ఏంటి యాజ్ ఆన్ దిస్ డే నాట్ లొకేటెడ్ యాజ్ ఆన్ దిస్ డే యూ హాట్ లొకేటెడ్ యూ హెవ్ నాట్ టేకెన్ ఎనీ డిసిషన్ ఆన్ ఇట్ దీన్ని బట్టి ఏది ఇచ్చిందో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఇంత ప్రధానత సంతరించుకున్నటువంటి ఒక రైతాంగ సమస్యల పట్ల అస్పష్టంగా ఉంది అనేది దయచేసి గమనించాలని చెప్పండి చక్కర కర్మాగారాల పునః ప్రారంభం కానివ్వండి పసుపు ఏర్పాటుకు సంబంధించి పశువు నాణ్యత పెంపొందింప చేపడటానికి రైతాంగానికి పసుపు మద్దతు ధర కల్పి చేపట్టడానికి కాంగ్రెస్ పార్టీ కమిటీ వ్యవసాయ ఉత్పత్తులు అన్నింటికి కూడా స్వామినాథన్ కమిషన్ తీర్పు నివేదికకు అనుగుణంగా స్వామినాథన్ కమిషన్ నివేదికకు అనుగుణంగా పెట్టుబడులను పరిగెళ్ళు తీసుకొని వ్యవసాయ ఉత్పత్తులు అన్నింటి కూడా మద్దతు చేయడం జరుగుతుంది మరి ఆ మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించేయడం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం బట్ వేరే భారతీయ జనతా పార్టీ ఏది ఇస్తుందో మేము మద్దతు ధరకు చట్టబద్ధత లేదు మద్దతు చట్టబద్ధత లేదు రుణమాఫీకి సంబంధించి కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీ గతంలో లక్ష రూపాయల వరకు ఏది ఎత్తుందో ఏక మొత్తం రుణమాఫీ చేసిన బిట్వీన్ టూ థౌసండ్ రేపు కూడా ఏది ఎత్తుందో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా పేర్కొన్నారు బై ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ మేము రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి అమలు చేసి రైతాంగానికి ఖరీఫ్ పంటకు మేము కొత్తగా రుణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు దీని రైతు బంధు రైతు భరోసా నిన్నటి వరకు ఏది ఎత్తుందో ప్రతిపక్షాలు ఏమా అరే నాన్న కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి పేర్కొన్నది అని అంటే కాంగ్రెస్ పార్టీ ఇస్ కమ్యూడ్ బై ఇట్ మీరు వాళ్ళు చూడండి చెప్పంట నేను రైతు బంధు ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా మొత్తం మీకు పెట్టుబడి పడిపోయిందని రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలు ఏవన్నా కానివ్వండి సాగునీటి సౌకర్యం కల్పన ఉచిత విద్యుత్తు మద్దతు ధర కల్పన రైతు భరోసా మద్దతు ధర కల్పన రుణమాఫీ ఏదైనా కానీ కూడా చెప్పంటున్నా కాంగ్రెస్ పార్టీ ఆల్వేస్ రైతు పక్షపాతి పాటుగా వ్యవసాయ కూలీలకు కూడా చెప్పంటున్నా పని లేని సమయంలో పని కలిపి చేయబడే విధంగా ఉపాధి హామీ పథకం వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అన్నాడు యూపీఏ ప్రభుత్వం రూపొందించే కార్యక్రమం వల్ల కోట్లాది నిరుపేద వర్గాలకు ఉపాధి చూపెడుతున్న కార్యక్రమం ఉపాధి హామీ పథకం చెప్పంట భారతీయ జనతా పార్టీ ఇటు రైతాంగం పట్ల కానీ రైతు కూలీల పట్ల కానీ ఒక వివక్షతో ఒక వివక్షతో ఎంతవరకు ఎదితుందో పెట్టుబడిదారి వర్గాలు బీజేపీ ఎప్పుడు కూడా ఎదితుందో పెట్టుబడిదారి వర్గాలు నమ్ముకొని మరి వాళ్ళ సంక్షేమం గురికే పనిచేస్తుందా అంబా నేదర్ లాంటి వారికి ఏది ఇస్తుందో ఎన్పి అకౌంట్ల నెపంతో లక్షలాది కోట్లు వాళ్ళకి ఎదిద్దో మాఫీ చేస్తుంది రైతు రుణమాఫీ చేయాలంటే మాత్రం స్పందన లేదు స్పందన లేదు దయచేసి ఇస్తుంది వల్ల ఈ ప్రాంత ప్రజానీకం ఇక్కడ ఆర్మూర్ ఇస్తుందో సెడ్జ్ అన్నాడు కాంగ్రెస్ ప్రొత్త హైంలో రూపొందించిన సెడ్ దశాబ్ద కాలం గడిచిందే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఈ దశాబ్ద కాలంలో ఈ యొక్క వ్యవసాయ ఆధారిత పరిశ్రమ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కూడా నెలకొల్పి రైతా కానీ పెట్టుబడులను మరి ఆదాయాన్ని ప్రోత్సహిపజే విధంగా కార్యక్రమాలు రూపొందించడం కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం చెప్పాడు రేపు భవిష్యత్తులో కూడా చక్కెర కార్మాగారాల పునః ప్రారంభం ప్రాధాన్యతగా బై ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ నాటికి ఏది పునః ప్రారంభంతో పాటుగా పశు బోర్డు ఏర్పాటు సంబంధించి కానీ పశువు నాణ్యత పెంపొందుకు చేయబడి విధంగా కానీ పసుపు మద్దతు ప్రకటన చేయబడితో పాటుగా ఇవాళ లక్కంపల్లి సెచ్ లక్కంపల్లి సెజ్ అని చెప్పాయ ఆధారిత పరిశ్రమలను నెలకొల్పు చేయబట్ట ప్రభుత్వం నుండి కల్పించే రాయితీలు కల్పించి రైతాంగానికి అండగా నిలబడబోయేది కాంగ్రెస్ పార్టీ యాక్ట్ అట్లా వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ పథకానికి సంబంధించి కూడా వంద రోజులు అనేది ఏదైతుందో కేవలం వర్కింగ్ డేస్ కే పరిమితం కాకుండా కూలీతో ముడిపెట్టే విధంగా కూలీతో ముడిపెట్టే విధంగా మూడు వందల రూపాయలు రోజు కూలీ అంటే కనీసం ముప్పై వేల రూపాయలు రేపు భవిష్యత్తులో రోజు నాలుగు వందల రూపాయలు కూలీ అంటే కనీసం సంవత్సరాలు నలభై వేల రూపాయలు కూలీ కల్పి కాంగ్రెస్ పార్టీ కమిటీ ఉందని చెప్పారు దయచేసి అంశాలన్నీ కూడా మరి గమనంలో తీసుకుంటూ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి యొక్క సహాయ సహకారం కావాలని కోరుతూ ఇక్కడ మిత్రుడు వినయ్ రెడ్డి గారు ఆరుమూరు శాసనసభ ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ అంటే సునీల్ రెడ్డి గారు బాలు వెళ్ళి ఏదైతుందో ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ అనునిత్యం ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ అనునిత్య ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల ఫలాలు అందించేటం లోపలేదిందో వారు బాధ్యతాయుతంగా వారు అందిస్తున్నటువంటి సేవలకు ప్రతీకంగా ఏది ఇస్తుందో రేపు ఇక్కడ ఆరుగోరే కానీ బాల్కొండే కానీ ఈ రెండు నియోజకవర్గాలు కూడా అత్యధిక మెజారిటీ పొందేదిందో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుందని చెప్పని పేర్కొంటున్నాం అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పర్యటన ఇప్పుడు వినయ్ రెడ్డి గారు పేర్కొన్నట్టు ఏది ఇది ఐదు గంటలకి ఆరంభం కాబోతుంది కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు ప్రజలకు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పారు కోరుతున్నారు